మనకు సీటులో కదలకుండా కూర్చుని 3 గంటల సినిమా లేదా టీవీ సీరియల్ చూడడంలో కష్టం ఉండదు. ఎందుకంటే అందులో వచ్చే ప్రోగ్రాంలో చాలా వరకు కుటుంబ కథలే. కుటుంబ విషయాలు, బంధాలు, బాంధవ్యాలు మరియు సామాజిక సమాచార విశ్లేషణ అందరికీ చిన్నతనం నుండి అలవాటు అయినదే కాబట్టి అది కష్టం అనిపించదు. కనిష్టమైన విశ్లేషణ శక్తి ఉంటే చాలు, వాటిని చూస్తూ హాయిగా సమయం గడపవచ్చు. కానీ సైన్స్, గణితం, ఇంజనీరింగ్ మరియు మెడిసిన్ లాంటి కఠిన విషయ సమాచార విశ్లేషణకు ఆసక్తి, శక్తి, యుక్తి మరియు సమయం ఎక్కువగా ఉపయోగించాలి. అవి అర్థం కావాలంటే ఆ విషయాల మీద ఆసక్తి ఉండాలి, సమయాన్ని ఖర్చు పెట్టాలి, ఎన్నిసార్లు ఓడిపోయినా పట్టు వదలని ఓపిక ఉండాలి. ఆసక్తి లేకుంటే 2 నిమిషాల విశ్లేషణతో తలనొప్పి వస్తుంది. అలాగే భగవద్గీత చదవడానికి లేదా వినడానికి మరియు మననం చేస్తూ అర్థం చేసుకోవడానికి సమాచార విశ్లేషణకు కూడా ఆసక్తి, శక్తి, పట్టుదల మరియు ఓపిక ఉండాలి. ఈ madhupatham ఛానల్లోని 1-2 వీడియోలు చూడగానే కొందరికి అవి ఆసక్తికరంగా అనిపించి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కానీ తర్వాత వచ్చే 1-2 వీడియోలలోని సమాచారం అంత ఆసక్తికరంగా అనిపించకపోవడంతో, కఠినంగా అనిపించడంతో వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలా ఎందుకు జరుగుతుంది అంటే ప్రతి వీడియో ఆసక్తికరంగా ఉండాలని కోరుకుంటాం. చివరిదాకా అన్ని వీడియోలు చూసి ఒక కన్క్లూజన్ రావడానికి చాలా ఓపిక కావాలి. ఒక స్టూడెంట్ తాను చదవవలసిన ఒక సబ్జెక్టులోని ఒక చాప్టర్ నచ్చలేదని ఆ సబ్జెక్టును పూర్తిగా వదిలేస్తే ఏమవుతుంది? ఒక సినిమాలోనే కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక విలన్ తప్పకుండా ఉంటాడు. రావణుడు నాకు నచ్చలేదు కాబట్టి రావణుడు లేని రామాయణం మాత్రమే చదువుతాను అంటే అలాంటి రామాయణం ఉంటుందా? భగవద్గీతలోని అర్థం మన ఊహకు అందనంత చాలా ఎత్తులో, అంటే కఠినంగా ఉంటుంది. అది తానంతట తనే అదే తక్కువ స్థాయిలో ఉన్న వారి దగ్గరికి రాదు. దాని ఎత్తుకు మనిషి ఎంతో ప్రయత్నం చేసి ఎదగాలి.
ప్రాపంచిక అనుభవ సమాచార జ్ఞానంలో పండిపోయి డబ్బు, సామాజిక గుర్తింపు లేదా గౌరవం పొందిన మేధావులకు సైతం భగవద్గీతలోని ఆధ్యాత్మికత కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే వారికి ద్వితీయ మనసు పూర్తిగా ప్రాపంచిక గెలుపులతో, సుఖ సంతోషాల అనుభవాలతో, వాటి సమాచారంతో నిండిపోయి ఉంటుంది. వారికి ప్రతి విషయంపై గట్టిపడిన ఒక నిర్దిష్టమైన అభిప్రాయం ఉంటుంది. ఆ అభిప్రాయానికి వ్యతిరేకంగా ఉన్న వాస్తవమైన విషయాన్ని కూడా వారు ఒప్పుకోలేరు. నాకు తెలియని విషయం ఒకటి ఉంది అని ఒప్పుకోవడానికి వారికి అహం అడ్డుపడుతుంది. అందుకే వారు ఇవన్నీ పిచ్చి మాటలు అని కొట్టిపారేస్తారు. వారికి దేవుడు, భగవద్గీత, స్వర్గం, నరకం, మరో జన్మ, ధ్యానం లాంటి పదాలపై చిన్నప్పటి నుంచి విని లేదా చదివి తెలుసుకున్న తప్పుడు జ్ఞానం ఉంటుంది. అలాంటి తప్పు అయినా ఒప్పు అయినా గట్టిపడిన ఒక అభిప్రాయం తప్పకుండా ఏర్పడుతుంది. భగవద్గీతలో చెప్పబడిన చాలా విషయాలు ప్రాపంచిక జీవితంలో ఎప్పుడూ ఎక్కడా ఎదురుపడేవి కాదు. కాబట్టి వారు కొత్త కోణంలో ఆలోచించలేరు. కష్టపడి అందులోని అర్థాన్ని ద్వితీయ మనసుతో గ్రహించినా ఆ అర్థాన్ని అనుభవంలోనికి తెచ్చుకోవడానికి చేసే సాధనను గెలిచే వరకు పోరాడే యోధుడి పట్టుదల, ఓపిక, సాహసంతో చేయాలి. ఆ గెలుపు కోసం సమస్తాన్ని, అంటే చిన్నప్పటి నుంచి కష్టపడి తెచ్చుకున్న సామాజిక గుర్తింపును, డబ్బును, పదవులను అన్నిటినీ త్యాగం చేసే తత్వం ఉండాలి. ఎందుకంటే అవన్నీ ఉన్నంతకాలం పరమాత్మను లేదా విశ్వశక్తిని అనుభవంలోకి తెచ్చుకోలేరు. ప్రాపంచిక చదువు వేరు, సంస్కారం వేరు. సంస్కారం అంటే పుట్టుకతో వచ్చే గుణాలు ప్లస్ ప్రాపంచిక అనుభవాలతో వాటిలో వచ్చే స్వల్ప మార్పు. కానీ ధ్యానంతో వాటిలో వచ్చే మార్పు మాత్రమే సంపూర్ణ సంస్కారం. గుణాలతో ప్రపంచానికి సహజమైన ప్రతిస్పందన ఇస్తాం. చదువు అంటే ద్వితీయ మనసులో నింపుకునే ప్రాపంచిక సమాచారం మాత్రమే. కానీ చదువుతో వచ్చే ప్రతిస్పందన కృత్రిమమైనది. దీనిని వదులుకుంటేనే పరమాత్మ లేదా విశ్వశక్తి అనుభవం దొరుకుతుంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.